నేను రామచంద్ర, Palamaner డివిజన్ అభివృద్ధి అధికారి మాట్లాడుతూ ఉన్నాను. ముఖ్యంగా మన Palamaner డివిజన్లో గ్రామ పంచాయతీలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. స్వర్ణ పంచాయతీలో భాగంగా ఇంటింటికి పన్ను వసూలు అనేది దీన్ని మెరుగుపరచడం జరుగుతూ ఉంది. డైరెక్ట్గా మరి ఇంతకుముందు పన్ను వసూలు అనేది డబ్బులు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఆన్లైన్ ద్వారా స్వర్ణ పంచాయతీ యాప్లో ఆన్లైన్ ద్వారానే నేరుగా ప్రజలు వాళ్ళ ఇంట్లో నుంచే వాట్సాప్ ద్వారా పేమెంట్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటి యజమాని హక్కులు కల్పించడానికి స్వామిత్వ కార్యక్రమం కింద మన Palamaner డివిజన్లో 9 మండలాల్లో చురుగ్గా సాగుతూ ఉంది. ఏప్రిల్ నాటికి అందరికి కూడా ఇంటి యజమాని పత్రాలు స్వామిత్వ కార్యక్రమంలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు సర్వే పూర్తిగా వచ్చింది. త్వరలో ఇవి కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. మరి 206 సెక్రటేరియట్స్ ఏవైతే ఉన్నాయో మరి సచివాలయాల ద్వారా ప్రజలకి మెరుగైన సేవలు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో దాదాపుగా 506 సర్వీసెస్ని మేము ఇస్తూ ఉన్నాం. మనమిత్ర యాప్ ద్వారా కూడా, గవర్నెన్స్ యాప్ ద్వారా కూడా అనేక సర్వీసెస్ Palamaner డివిజన్ ప్రజలకి అందిస్తున్నాము. ధన్యవాదాలు.